Hi everyone. ఒకప్పుడు మానవ జీవితంలో అతి ప్రధాన పాత్ర వహించినటువంటి ఒక చెట్టు నేడు కనుమరుగవుతుంది అని ఆవేదనతో, ఆందోళనతో ఈతకోట సుబ్బారావు అనేటువంటి కవి రచయిత రచించినటువంటి ఒక రచనను గురించి నేను ఈరోజు వీడియోలో చెప్పదలుచుకున్నాను. తాటి చెట్టంత చరిత్ర. మానవ జీవనంలో భాగమై ప్రతి అవసరానికి పనికొచ్చిన తాటిచెట్టు నేడు నిరాదరణకు గురవుతున్నాయి. ఆధునిక జనారణ్యంలో వాటి జాడ కనుమరుగవుతుంది. భవిష్యత్తులో పిల్లలకు తాటి చెట్లను బొమ్మల ద్వారా చూపించాల్సి వస్తుందేమోనన్న ఆందోళన కలుగుతుంది. దేశీయంగా ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాల్లోనే తాటి చెట్ల పెంపకం ఎక్కువగా ఉంది. మరో 2-3 రాష్ట్రాల్లో అవి ఉన్నా భారీగా కనిపించవు. సముద్ర తీర ప్రాంతాలు, ఇసుక భూములు తాటి చెట్లు పెరగడానికి అనుకూలం. ఆక్వారంగ వృద్ధి, బీడు భూములు ఇతరత్ర అవసరాలకు మళ్ళడం, ఇళ్ల స్థలాలకు భూముల వినియోగం పెరగడం, రోడ్లు, గ్రామాల విస్తరణ అవసరం తగ్గి ప్రజలు చిన్నచూపు చూడడం తదితరాల వల్ల నేడు తాటి చెట్లు క్రమంగా కనుమరుగవుతూ ఉన్నాయి. వందల సంవత్సరాలు ప్రజల అవసరాలకు ఉపయోగపడ్డ తాటి సంపద మనుగడ ప్రమాదంలో పడడం ఆవేదనకరం. దేవతల పానీయం. సంస్కృతంలో తాటి చెట్లను తాళ అని అంటారు. తాటి చెట్లు ఎక్కువగా ఉన్న గ్రామాలకు వాటి పేరే వచ్చింది. ఉదాహరణకు తాటిపట్టు, తాటిపర్తి, తాటి చెట్లపాలెం లాంటివి. తాటి నారతో అనేక కుటీర పరిశ్రమలు ఏర్పడ్డాయి. అలాంటి ఊర్లకు రాప్తాడు లాంటి పేర్లు ఏర్పడ్డాయి. రామాయణ మహాభారతాలు తాటి చెట్లను కల్పవృక్షంగా అభివర్ణించాయి. మన ప్రాచీన సాహిత్యాన్ని కవులు తాళపత్రాల మీదే రాశారు. అందుకోసం ప్రత్యేక తాటిజాతి ఆకును వినియోగించారు. తాటి చెట్లు దుష్ట శక్తుల బారి నుంచి కాపాడతాయన్న భావనతో పొలాలు, తోటల చుట్టూ రైతులు వాటిని ఎక్కువగా పెంచేవారు. ఆయుర్వేద గ్రంథాల ప్రకారం తాటి చెట్టు నుంచి వచ్చే నీరాలో ఔషధ గుణాలు ఉంటాయి. క్యాన్సర్, ఉదరకోశ, స్త్రీలలో తలెత్తే కొన్ని వ్యాధులకు సంబంధించిన ఆయుర్వేద మందుల్లో నేటికీ నీరాను వాడుతున్నారు. సుర అంటే నీరా అని, దాన్నే దేవతలు తాగేవారని ఇంగ్లాండ్కు చెందిన రిచర్డ్ హెన్రీ అనే సామాజిక శాస్త్రవేత్త తన గ్రంథంలో రాశారు. సుర తాగడం వలన ఆయుస్సు పెరుగుతుందన్న విశ్వాసం ఉంది. సురను తాగుతారు కాబట్టే దేవతలకు సురులు అనే పేరు వచ్చిందన్న విశ్లేషణ వినిపిస్తుంది. పురాణాల ప్రకారం భీష్ముడి రథంపై ఎగిరే జెండా మీద తాటి చెట్టు చిత్రం ఉంటుంది. మానవ రూపంలో ఉన్న నలుడిని పట్టిన కలి ఆ తర్వాత తాటి చెట్టులోకి వెళ్ళిపోవడం వల్లనే అది నల్లగా మారిందని చెబుతారు. తెలుగు సాహిత్యంలో రచయిత్రి మొల్ల అయోధ్య నగరంలో తాటి చెట్ల బారులు, ఏనుగులు, గుర్రాలు, రథాలు వరుసలు తీరినట్లు ఉన్నాయని వర్ణించారు. బెజవాడ గోపాలరెడ్డి తాటి చెట్టు మీద వచన కవిత్వం రాశారు. ఆయన చిట్ట చివరి రచన అదే.
సహజ ఎరువుగా తాటి చెట్టుని వినియోగిస్తారు. తాటిచెట్టు బతికున్నా చనిపోయినా ఏనుగులా అన్ని ఉపయోగాలే. అప్పట్లో రాజకుటుంబాలు తప్పించి అందరూ తాటాకు, తాటిమాను, తాటి నారతోనే నివాసాలు ఏర్పరచుకునేవారు. పూరిళ్ళు నిర్మించేటప్పుడు మొదట తాటాకులు కప్పి దాని మీద వరిగడ్డి, జమ్మి వేసేవారు. ఇంటిపై కప్పిన తాటాకులు చాలా ఏళ్ల పాటు చెక్కు చెదరకుండా ఉండేవి. వేసవిలో వచ్చే తాటి ముంజలు శరీరానికి చలువ చేస్తాయన్న నమ్మకం ఉంది. తాటిపండు ఉదరకోశ వ్యాధులను నివారిస్తుందని విశ్వసిస్తారు. తాటిపండు నుంచి గుజ్జును తీసి తాండ్ర రూపంలో విక్రయించే చిన్న పరిశ్రమలు గతంలో చాలా చోట్ల ఉండేవి. ఇక శ్రీరామనవమి వంటి వేడుకల సమయంలో ఊళ్ళలో తాటాకులతో చలువ పందిళ్ళు వేసేవారు. తాటి మట్టలు చేలకు సహజ ఎరువుగాను ఉపయోగపడేవి. పొలాల్లో గుంతలు తీసి వాటిలో మట్టలు వేసి మట్టి కప్పేవారు. అవి కుళ్ళిన తర్వాత బయటికి తీసి పొలాలకు వేసేవారు. చవిటి నేలలకు ఇది మంచి సత్వనిస్తుందని రైతుల నమ్మకం. ఇలా రకరకాలుగా ప్రజలకు అవసరం ఉండడం వల్ల గతంలో బీడు భూములన్నిటిలో తాటి చెట్ల పెంపకం సాగించేవారు. అయితే నేడు గ్రామాల్లో పూరిళ్ల స్థానంలో సిమెంటు, ఇటుకలతో పక్కా ఇళ్లు ఏర్పాటు అవుతున్నాయి. చలువ పందిళ్ల స్థానాన్ని శామియానాలు ఆక్రమించాయి. దాంతో తాటి చెట్టు అవసరం తగ్గింది. పైగా తీర ప్రాంతాల్లో ఆక్వా రంగంలో వాడే మందుల వల్ల చాలా తాటి చెట్లు నిలువునా మాడిపోతున్నాయి. అయితే మన మనుగడ మూలాలు తాటి చెట్టుతో ముడిపడి ఉన్నాయనే విషయం ఎవరూ మరవకూడదు. తాటి సంపదను పరిరక్షించుకునే బాధ్యత అందరిపైన ఉంది. Thank you. Thank you for watching.